యాత్ర 2లో వైఎస్ఆర్ అంతరంగాన్ని ఆవిష్కరిస్తూ ఆయన జీవితంలోని ముఖ్య ఘట్టాన్ని దృశ్య రూపంగా చూపించారని గాజువాక వైసీపీ ఇన్ఛార్జ్ ఉరుకూటి చందు అన్నారు. సినిమా రిలీజ్ సందర్భంగా గాజువాక శ్రీకన్య కాంప్లెక్స్ వద్ద పార్టీ శ్రేణులు, అభిమానులతో కలిసి ఆయన జగన్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం పార్టీ నాయకులతో కలిసి సినిమాను వీక్షించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పాదయాత్ర చేపట్టడానికి ప్రేరేపించిన ఘటనలు, నాటి వాస్తవ రాజకీయ పరిస్థితులకు అద్దం పట్టేలా యాత్ర సినిమాను మలిచారని తెలిపారు. ఈ సినిమా అన్ని వర్గాలను ఆకట్టుకుంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు బొడ్డు నరసింహపాత్రుడు, మహమ్మద్ ఇమ్రాన్, రాజాన రామారావు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జీవిత ఆధారంగా ఇవాళ ఒక మంచి చిత్రం ఇవాళ రిలీజ్ కాబోతుంది. ఆ యాత్ర 2 మూవీ ఆల్రెడీ మనకి యాత్ర రాజశేఖర రెడ్డి గారి జీవిత ఆధారంగా తెరకెక్కించిన డైరెక్టర్తోనే ఈ యొక్క చిత్రం కూడా తెరకెక్కింది. ఆ చిత్రం కూడా చాలా విజయవంతమైంది. ఇప్పుడు ఈరోజు యాత్ర 2 రాబోతుంది. ఈ యొక్క సినిమా చూసేందుకు మరి వైఎస్ జగన్ గారి అభిమానులు కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ, ఆ ప్రజలు కానీ చాలా ఉత్సాహంగా ఆతృతగా ఉన్నారు. ఎందుచేతనంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి ఒక అందరూ ఎప్పుడు కూడా మనం రియల్ హీరోని చూస్తుంటాం. జగన్మోహన్ రెడ్డి ఒక రియల్ హీరో. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ దేశంలో అతి శక్తివంతమైన కాంగ్రెస్ పార్టీని, ప్రపంచంలోనే అతి శక్తివంతమైన మహిళ అయిన సోనియా గాంధీని ఢీకొట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించి ఈరోజు మరి అధికారంలోకి 2019లో అధికారంలో తీసుకొచ్చి ఒక ప్రజా సంకల్ప యాత్ర ఒక అపూర్వమైన ప్రజాదరణతో సాగింది. అటువంటి యాత్రను చేపట్టి సుమారు 153 సీట్లు, 152 సీట్లు, అలాగే 50% పైగా ఓటు షేర్తో ఆయన యొక్క అధికారంలో రావడం జరిగింది. వచ్చాక కూడా మరి అన్ని 100కి 100% హామీలన్నీ నెరవేర్చుతూ అపూర్వమైన ప్రజాదరణతో ఆయన ప్రజా సంక్షేమ పాలన చేస్తూ దూసుకుపోతున్నారు.